మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దయగలిగిన దేవుడు గత దినమంతయు కూడా కాచి కాపాడి మరి యొక్క నూతన దినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. ఈ దినమున దేవుని వాక్యమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము ధ్యానము చేసుకుంటూ వస్తాం. మన అంశము యథార్థత కలిగి జీవిస్తే కలిగేటువంటి ఏడు విషయాల గురించి ఆలోచన చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మొదటి మాట, యథార్థ హృదయులను దేవుడు రక్షించును అని. రెండవ మాట, యథార్థవంతులు దేవుని ముఖదర్శనము చేసెదరు అని. ఈ రెండు అంశాలు మనము విన్నాము. ఈ దినమున మూడవ అంశము మనము నేర్చుకుందాం. మూడవ అంశము, యథార్థముగా ప్రవర్తిస్తే దేవుడు మేలు చేయును. యథార్థముగా ప్రవర్తిస్తే దేవుడు మేలు చేయును, మేలు చేసేవాడు అని దేవుని గ్రంథము మన జ్ఞాపకము చేస్తూ ఉంది. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనాన్ని మనము చదువుకుందాము. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనాన్ని మనము చదివి ధ్యానము చేసుకుందాం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన.
ఈ నూతన దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. నిన్ను ప్రేమించి, నీ సన్నిధి ప్రేమించి కూడి వచ్చిన వారిని కూడా దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనుదిన వాక్య సందేశములలో తోడై ఉండి కాపాడి నడిపించు తండ్రి, సహాయం చేయండి. చదవబడిన లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. చదవబోయేటువంటి వాక్యం కూడా దీవించండి. విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు, పాపికి రక్షణ కలిగించే మాటలు మీరే బోధించుమని, మమ్మలను మేము నీకు అప్పగించుకుంటుండగా మీరే సహాయపడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని గ్రంథమైన బైబిల్లో నుండి మనము ఒక వచనాన్ని చదివి ఉన్నాం. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనం మనము చదువుకున్నాం. ఈ ఎనభై నాలుగవ కీర్తన అంతా గుడక దేవుని మందిర ఆవరణములో కలిగేటువంటి మేలు, తృప్తి గురించి వ్రాయబడింది. దేవుని మందిరం, దేవుని సన్నిధి, దేవుని మందిరాన్ని ప్రేమించేటువంటి వారు, అనగా దేవుని వాక్యాన్ని ప్రేమించేటువంటి వారికి కలిగేటువంటి తృప్తి, మేలు, క్షేమము, ఆదరణ, దిద్దుబాటు, క్షమాపణ, విమోచన ఇవన్నీ కూడా కలుగుతాయి అని ఈ అధ్యాయంలో మనకు వ్రాయబడింది. అందుకే ఎక్కువగా మనం దేవుణ్ణి ప్రేమించే వారుగా ఉండాలి, దేవుని సన్నిధి ప్రేమించే వారుగా ఉండాలి, దేవుని వాక్యాన్ని ప్రేమించే వారుగా ఉండాలని కీర్తనకారుడు దావీదు చెప్పినట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. దేవుడైన యెహోవా సూర్యుడు కేడమునై ఉన్నాడు అని వ్రాయబడింది. ఆయనే సూర్యుడు, ఆయనే కేడము, ఆయనే ఉదయించువాడు, ఆయనే కేడము, నా బలం, నాకు బలమయ్యున్న దేవుడు ఆయనే అనేది మనం చూస్తాం. ఇక దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఆయన కృప అనుగ్రహించేవాడు, ఆయన ఘనతను అనుగ్రహించేటువంటి వాడు. కేవలం మనము దేవుని కృప వల్ల మాత్రమే బతుకున్నాం. దేవుని కృప లేని వాడు నేటి దినాన్ని చూడలేకపోయాడు. దేవుని కృపగలవాడు మాత్రమే నేటి దినములో ప్రవేశించాడు. ఈ దినాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఈ దినము తింటున్నాడు, త్రాగుతూ ఉన్నాడు, సంతోషపడుతూ ఉన్నాడు. దేవుని కృప, ఆయన ఘనత, ఆయన మనకు ఘనతనిచ్చేవాడు, మనల్ని ఘనపరిచేవాడు, మనల్ని ఆదరించి ఆదుకునేటువంటి దేవుడుగా ఈ వచనం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. అందును బట్టి భక్తి జీవితంలో ప్రభును ఎరిగిన వారమై ఉండి ఆయనను ఆనుకొని జీవించేటువంటి వారికి ఆయన మేలు చేయక మానడు అని చదవగలిగినాం. వాక్యం చెబుతున్న మాట అదే, యథార్థముగా ప్రవర్తించు వారికి, యథార్థముగా ప్రవర్తించు వారికి, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. మేలు చేసేవాడు మానడు. ఆయన మేలు చేస్తూనే ఉంటాడు. ఇప్పటికీ ఆయన మనకు మేలు చేస్తూనే ఉన్నాడు. ఆయన చేసేటువంటి మేళ్ళు అవి కంటికి కనిపించవు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆ రెఫరెన్స్ కూడా మనం చదువుకుంటాం. అందును బట్టి ఆయన మేలు చేయును, మేలు చేయును. దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ముప్పై నాలుగవ కీర్తన పదవచనం కూడా చూడాలి. ముప్పై నాలుగవ కీర్తన పదవచనం కూడా మనము చదివితే అక్కడ రాయబడిన మాట ఇలా ఉంటుంది. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు అని దేవుని గ్రంథమైన బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఈ కీర్తన స్తుతి కీర్తన అనే మాట కనిపిస్తుంది. సరే, ఇది భక్తుల గురించి రాయబడిన మాట. మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి గురించి రాయబడిన మాట. ఇలా బైబిల్ చెబుతుంది, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలుయు కొదవై ఉండదంట.
సింహ పిల్లలు ఒకవేళ లేమి గలవి ఆకలిగా ఉంటాయేమో కానీ ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఆకలి ఉండదు అని అన్నాడు. ఆశ్రయించు వారికి ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు, ఏ మేలు కూడా కొదవై ఉండదు. అది ఏదైనా కావచ్చు, తిండి విషయములు కానీ, బట్టల విషయములు కానీ, ఆర్థిక ఇబ్బందుల విషయములు కానీ, అనారోగ్యములు కానీ, అన్ని విషయాల్లో ఆయన తన పిల్లలకు మేలు చేస్తాడు. విశేషించి యెహోవాను ఆశ్రయించు వారికి, దేవుని ఆశ్రయించే వారికి, దేవుడే ఆశ్రయము, దేవుడే నా ఆశ్రయము అన్న వారికి, దేవుని మీద నమ్మకం ఉంచిన వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అన్నది దేవుని వాక్యం చెబుతుంది. ఏది కొదవై ఉండదంట, ఏది కూడా కొదవై ఉండదు. సింహాలకు కొదవై కొదవై ఉంటుందేమో, ఎరగని వారికి కొదవై ఉంటుందేమో, కానీ దేవుని నమ్మిన వారికి, దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏమీ ఆయన కొదవ చేయడు, కొరత చేయడు. అందరూ బాధపడుతూ ఉంటారు ఈరోజు ఎట్లబ్బా అని. కానీ దేవుని నమ్మిన పిల్లలు ఆ చింత, ఆ ఆలోచన, ఆ దిగులు, ఆ బాధ ఇవేవి కూడా వారికి ఉండవు. ఎందుకంటే దేవుడు తన భక్తులు ఆకలిగా ఉన్నప్పుడు ఆయన కాకుల ద్వారా పోషించినాడు. కాకులే వచ్చి ఆహారం పెట్టగా కడుపు నింపుకున్నట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. విధురాలి ద్వారా దేవుడు తన భక్తులను పోషించినాడు. ఇట్లా చాలా మనం బైబిల్లో చూస్తాం. ప్రతి పూట వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆకలంటే ఎరగరు, దాహం అంటే ఎరగరు. ఎవరు? ఆయనను ఆశ్రయించిన వారు, ఆయన నమ్మినటువంటి వారు. అది కూడా శ్రేష్టమైనది, శ్రేష్టమైనవి ఆయన ఇచ్చేవారు. శ్రేష్టమైన భోజనం ఆయన పెట్టాడు. నలభై సంవత్సరాలు దేవదూతలు తినే ఆహారంతో తన ప్రజలైన ఇశ్రాయేలును ఆయన పోషించినట్టుగా దేవుని వాక్యం మన గుర్తు చేస్తూ ఉంది కదా. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక చాలా మనకు కనిపిస్తాయి. విశేషించి ఒక మాట చూడండి, మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం మనం చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఇంతకంటే భరోసా ఏం కావాలా మనకు? ఇంకా ఇంతకంటే వాగ్దానం ఏం కావాలా మనకు? ఇంకా దేవుని నమ్మిన వారికి ఆయన ఇచ్చేటువంటి ఆహార పదార్థాలు, వస్త్రధారణ అయితేనేమి, అవి యావైనా కావచ్చు. ప్రభు అన్నాడు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని అవునా చింతించవద్దు అన్నాడు. ఇరవై ఏడవ వచనంలో రాయబడిన మాట మనం చూస్తే, మీలో ఎవడు ఎవడు చింతించుట వలన తన ఎత్తు మురిడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నాయో ఆలోచించండి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒక నొకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు దేవుడలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మరి మీకు నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్య జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఎవరు విచారిస్తారంట వీటి గురించి? అన్ని జనులు విచారిస్తారు. ఏమి తినాలా, ఏమి త్రాగాల, ఏమి ధరించుకోవాలా అని విచారించేదెవరు, చింతించేదెవరంటే దేవుణ్ణి ఎరగని వాళ్ళు చింతిస్తారు. దేవుని ఎరగని వాళ్ళు ఎదారు చేస్తారు. దేవుణ్ణి ఎరిగినటువంటి మనము చింతించాల్సిన అవసరము లేదు, చింతించాల్సిన అవసరం లేదు. ఆయన ఇచ్చేవాడు. మనము ప్రభు నమ్ముకొని ఎంతకాలమైంది? అప్పటి నుంచి ఇంతవరకు ఏనాడైనా ఏదైనా కొదవ అయిందా?
ఏనాటి కీడు ఆనాడు ఆయన ఇస్తూనే ఉన్నాడు. అన్యజనులైతే రేపు పని లేకపోతే చింతిస్తారు. రేపు పని లేదు ఎలా బతకాలా, ఈ వారమంతా పని లేదు ఎలా బతకాలా అని వాళ్ళు చింతిస్తారు. మనకంటూ ఆ బాధ అంటూ ఏమి లేదు. ఒకటి ప్రభువే చెప్పిన మాట, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి అన్నాడు. వెదకా వెదకాల్సిన వాటిని వెదకకుండా వెదకకూడని వాటిని వెతికితే మనము మరి ఈ విధంగా ఆలోచించాల్సిందే, చింతించాల్సిందే. దేవుని పిల్లలు ఏం వెతకాల మొదట అంటే ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. ఇప్పటికి పదమూడేళ్ళైంది ప్రభు నమ్ముకొని ప్రభు సేవలో ఉండబట్టి ఏనాడు కూడా వస్త్రాలు కొన్న వారం కాదు, ఏనాడు కూడా భత్యము కొన్న వాళ్ళం కాదు, ఏనాడు కూడా చింతించిన వాళ్ళం కాదు. ఎప్పుడు ఏది కావాలనో, ఏ దినానికి ఏది అవసరమో ఆ దినానికి ఆయన ఇస్తనే ఉన్నాడు. డబ్బు రూపకములైతేనేమి, వస్త్ర రూపకములైతేనేమి, ధాన్య విషయములైతేనేమి, అన్ని విషయాలు కూడా ఆయననే పోషిస్తూ కాపాడుతూ ఉన్నాడు. పనివాడు జీతానికి పాత్రుడు అన్నట్టుగా మనము ఆయన పని చేస్తున్నాం, ఆయన మనల్ని పోషిస్తూ ఉన్నాడు. మొదట నా పని చెయ్యి, తర్వాత నీకు జీతం అన్నాడు. అందును బట్టి మనం పని చేస్తే ఆయన మనకు భోజనము పెడతాడు, ఆయన భోజనం పెడతాడు, ఆయన వస్త్రాలు ఇస్తాడు, ఆయన నీరు దయచేస్తాడు, చల్లని వాతావరణం, చక్కని దినం ఆయన మనకు అనుగ్రహించి ఏ రోగం మన మీదకి రాకుండా, ఏ శత్రువు మన మీదకి రాకుండా ఆయన తన రెక్కలతో కప్పి అరచేతుల్లో ఉంచుకొని ఆయన మనల్ని కాపాడేటువంటి దేవుడు. కంటికి రెప్ప ఏ విధంగా కాపుదలగా ఒకవేళ లేకపోవచ్చునేమో కానీ ఆయన మాత్రం మనకు అలాగ ఉన్నాడు అన్న సంగతి దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. నీవు పుట్టకముందే, నువ్వు పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు నీకు అన్ని సమకూర్చి పెట్టాడు ఆయన. అది దేవుని వాక్యమే చెప్తున్న మాట, మనం ఎరుగుదము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము చూడాలి. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అపోస్తులైన పౌలు రోమపత్రిక రాస్తూ వారితో మాట్లాడుతూ ఇట్లా అన్నాడన్నమాట. దేవుని ప్రేమించు వారికి అన్నమాట ఉంది. దేవుని ఆశ్రయించు వారికి, యథార్థంగా ప్రవర్తించు వారికి, ఆయన రాజ్యమును నీతిని మొదట వెతికేటువంటి వారికి ఆయన ఇచ్చేటువంటిది ఏమిటి? ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము. సమకూడి జరుగుతున్నాయి, సమస్తము సమకూడి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, నువ్వు ఆయనను ప్రేమిస్తున్నట్టయితే కనుక, నువ్వు ఆయన ఆజ్ఞలు గైకున్నట్టయితే గనుక, ఆయన మాట ప్రకారంగా జీవించు వాడవైతే గనుక, ఆయన వెంబడించు వారవైతే గనుక వారికి సమస్తము సమకూడి జరుగుతాయి. సమస్తము సమకూరుస్తాడు ఆయన. దేవుని వాక్యంలో మనం చూడగలవచ్చు ఉన్నాం. కాబట్టి శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, వేదనలో, అన్ని విషయాల్లో దేవుడే ఉండి ఆయన సహాయం చేస్తాడు, దేవుడే ఉండి నడిపిస్తాడు అన్నది లేఖనాలు మనకు చెప్తాయి. అందును బట్టి దేవుడు కలగజేసే మేలు, దేవుడు కలగజేసేటువంటి మేలు ఎన్నో ఎన్నెన్నో మనకు బైబిల్లో కనిపిస్తాయి. వారి గురించి ఆలోచన చేస్తే చూడండి, వచనం తొమ్మిది కూడా చదువుకుందాం. ఇరవై తొమ్మిది వచనంలో రాయబడిన మాట కూడా అలా చదివితే వాక్యం చెబుతున్న మాట చూడండి. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించినాడు. దేవునితో సారూప్యం గల వారగుటకు ఆయన ముందుగానే ఆయన మనల్ని నిర్ణయించినాడు, నిర్ణయించినాడంట.
ఆయన నిర్ణయించేవాడు, ఆయన ఏర్పరచుకునేవాడు, ఆయన మేలు చేసేవాడు. అవునా? నిర్ణయించుకునేవాడు, పిలిచేవాడు, నీతిమంతులుగా తీర్చేవాడు, వారిని మహిమ పరిచేటువంటి దేవుడుగా ఈ వచనాల్లో మనకు వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి ఆయన మేలు చేసేటువంటి దేవుడు అనే మాట వాక్యం చెబుతూ ఉంది. అవి కంటికి కనిపించవు, హృదయానికి గోచరం కాదని కూడా వాక్యం చెబుతుంది కదా. కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కొరింథీ మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూడగా, ఇందును గూర్చి ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది, వ్రాయబడి ఉన్నది. ఇక్కడ కూడా ఇక్కడ కూడా దేవు ఇక్కడ కూడా తన్ను ప్రేమించు వారికి కదా, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు అనే మాట ఉంది. ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదంట, చెవికి వినబడలేదు, హృదయ మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉంది కదా, వ్రాయబడి ఉంది కదా అనే మాట వ్రాయబడింది, రాయబడి ఉంది కదా. ఎక్కడ రాశాడు ఆయన? ఎవరితో చెప్పినాడు ఈ మాట అంటే బైబిల్ చెప్తున్న మాట చూడండి. యెషయా గ్రంథం అరవై నాలుగు నాలుగులో, యెషయా గ్రంథం అరవై నాలుగు నాలుగు వచనం చూస్తారా ఒకసారి? బైబిల్లో మనం చదువుదాం. అరవై నాలుగు నాలుగు వచనంలో రాయబడిన మాట రాయబడింది, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చెయ్యు మరి ఏ దేవుడు ఏ దేవునిని చేయక మానడు అనేటువంటి మాటలు ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. తన కొరకు కనిపెట్టువాని విషయమై, ఆయన కొరకు కనిపెట్టువాని విషయమై అంట. మనమందరం కూడా కనిపెట్టుకోవాల్సింది ఆయన కోసం. ఆయన కోసం మనం ఎదురు చూసేవారుగా ఉండాలి. ఆయనే మన దేవుడు, ఆయనే మన ప్రభువు, ఆయనే మన పరిపాలకుడు, ఆయనే మనల్ని పోషించేటువంటి దేవుడు కూడా అన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఎరగనే ఎరగడు. ప్రతి సమయములో ఆయన కార్యము సఫలం చేసేవాడు.
కార్యము సఫలం చేసేటువంటి దేవుడుగా మనకు కనిపించినాడు అన్న సంగతి ఈ వచనము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూడగా ఇలాగా వాక్యములో మనం చూస్తాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది. ఆ మాట చదువుకుందాం. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనము కరమగును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబో జీవ విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును అనే మాట ఉంది. అన్ని విషయాల్లో ప్రయోజనకరం, అన్ని విషయాల్లో ప్రయోజనకరం అని దేవుని వాక్యం చెబుతుంది. శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనము కరమగును అన్నమాట ఉంది. కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబో జీవ విషయములోను వాగ్దానముతో కూడినైనందున అన్ని విషయాల్లో ప్రయోజనకరము. దైవభక్తి దైవభక్తి అనేటువంటిది మనకు ఎంతైనా అవసరం. దేవుని భక్తి ఎంతైనా అవసరం. కాబట్టి ప్రతి మానవుడు కూడా, ప్రతి వ్యక్తి కూడా, ప్రతి దేవుని దాసుడు విశ్వాసి కూడా దైవభక్తి గలవాడై జీవించాలా. దేవుని భక్తి జీవితంలో నడుచుకోవాలన్నటువంటిది ఈ వాక్య భాగం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అందును బట్టి యదార్ధముగా ప్రవర్తిస్తే దేవుడు మేలు చేస్తాడు. తను ప్రేమించు వారికి మేలు చేస్తాడు. తనను ఆశ్రయించే వారికి మేలు చేస్తాడు. తనను వెంబడించే వారికి మేలు చేస్తాడు. అవి కంటికి కనిపించవు, చెవికి వినబడవు, హృదయ మనుష్య హృదయానికి గోచరం కావు అనే మాట కనిపిస్తుంది. అంత మాత్రం కాకుండా దైవభక్తి విషయంలో మనము దేవుని సన్నిధిలో భక్తి జీవితంలో బలపడుతూ జీవించు వారమై ఉండాలని ఈ వచనాలు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. అందుని బట్టి మనకు మేలు చేసే దేవుణ్ణి, మనల్ని కాపాడే దేవుణ్ణి, మనల్ని పోషించే దేవుణ్ణి ఏమాత్రం కూడా వదులుకోకుండా ఆయనను ప్రేమించుచు ఎంతో భయముతో భక్తితో జీవించుచు ఆ ప్రభురాజ్యము చేరుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతి చెల్లించుకుంటున్నాము. దేవా, ఈ సమయములో మీరు అందించినటువంటి నీ మాటలకై స్తోత్రం తండ్రి. ఈ మాటలన్నీ కూడా దీవించి ఆశీర్వదించండి. నీ యందు విశ్వాసం ఉంచిన మేము నిన్ను ఆశ్రయిస్తూ, నిన్ను ప్రేమించుచు, దేవా నీ సన్నిధిలో దైవభక్తి కలిగి ఎంతో భయముతో భక్తితో జీవించుటకు మీ కృప దయచేసి తండ్రి సహాయం చేయండి. నీవు మేలు చేసే దేవుడు అన్న మాటకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే మాకు ఈ భూమి మీద ఉన్నంత వరకు పోషించి కాపాడి సంరక్షించి తోడై ఉండి నడిపిస్తావని నమ్మి నీకు స్తుతులు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.